సో గైస్ చూసినట్టయితే నేను ఇంకో డైరెక్ట్ చేస్తున్న వీడియో ఇడికని ఇంకో వాళ్ళు కప్పిచ్చేసి వెళ్ళిపోయారు. కొట్టేసి మొత్తం మంట మండుతుంది. నేను వాళ్ళు కప్ నా ఫ్రెండ్ గాని పేరు పేరు రాసి ఉన్న కప్ని కాళ్ళతో ఇజ్జత్ తీసినట్టు రన్నేసారు. నేను కూడా చూపిస్తాను ఇప్పటి నుంచి. నా మాకైతే కప్పు వచ్చేసింది. కళ్ళు తెరవనికి కూడా అయితే లేదు. ఒకసారి మీరు వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది వాళ్ళు ఎంత ఏం చేసిరని.
కప్పు కోసం వాడు చాలా అయితే చాలా బాధపడ్డాడు. ఇగో వీళ్ళిద్దరి వల్ల, వీడి వల్ల. వాళ్ళైతే ఈరోజు ఇచ్చేస్తాను కదా పక్క.
ఇస్తా. ఒక్క కండిషన్, ఈ కలర్ కొట్టేసి ఇస్తా ఆయనకి.
ఏంటది కలర్ ఎందుకు మళ్ళీ అలాంటి
అరే
నాకు చెప్పి మళ్ళీ నాకు చెప్పకుండా మళ్ళీ ఇంకోటి వేసారు ఇంకో. సరే అయితే నేను ఇంకో ఇప్పుడు HARSHAకి అయితే ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయట్లేదు. మరి లిఫ్ట్ చేసి చెప్పినా సరే ఫోన్ చేసినా సరే నమ్మడు, ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి చేస్తారని చెప్పాడు కాబట్టి నేను పోయి పంపిస్తా.
ఏంది ఇది వేసాం కొంచెం ఇట్లా కలిపి మజా ఉంటది.
పిచ్చా హోలీ అన్నారు, హోలీ సెలబ్రేషన్ నాకు ఉంచుకోండి.
ఇగో నువ్వు ఏం చెప్పినావు లాస్ట్ వీడియోలో, నేను ఏం చెప్తా అది చేస్తాను. గమ్మున విను, వినకపోయినావు అనుకో కపాసరిగా ఇవ్వాలి.
ముఖం మీద కారం కొడితే ఎట్లుంటది మీకు?
అరే
వీడియోలోనే చెప్తున్నా.
ఇది చూడండి,
కాదు ఇప్పుడు కారం అవసరం అంటావా?
లేకపోతే ఇగో ఇప్పుడు నువ్వు HARSHAకి ఏదన్నా HARSHAకి ఏదన్నా ఏదన్నా యాక్టింగ్ చేసి చూపించినావు అనుకో, ఆగాగు ఆగాగు మీ HARSHA మీద ఒట్టే.
కలర్ కొడితే కూడా కళ్ళలకు పోతుందా పోదా?
ఏం సర్ప్రైజ్?
Cup cup
Water water please.
ఇంట్లో కూడా కలిపినారే కారం.
కప్పినా ఉంది. ఇగో నీళ్ళు.
వాటర్.
ఏంటిది?
దీని దీన్ని తన్నింది కాలుతోని చూడు. ఇక్కడ మా దోస్త్ గాని పేరుంది.
సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు దాకా మనకి ఇన్ని లొల్లులు వాడికి వీడికి ఈమెకి వాళ్ళకి చాలా లొల్లు అయింది. దీనివల్ల ఇగో ఈ మిగిలిన కప్పు కోసం అని చెప్పి నేను చాలా రోజుల నుంచి అడుగుతుంటే వీళ్ళకి రావట్లేదు. మొత్తం ముగ్గురిని అయితే సెట్ చేసా. ఈ రోజు అయితే కప్పు ఇచ్చేస్తారు వాడికి. ఎందుకంటే ఈ కప్పు కోసం వాడు చాలా అయితే చాలా బాధపడ్డాడు. ఇగో వీళ్ళిద్దరి వల్ల, వీడి వల్ల.
నా
ఇస్తాను,
మళ్ళా ఇస్తున్నా అని చెప్పి ఏదో ఒకటి చేస్తారా?
ఇస్తా
నువ్వు చెప్పు నోట్లో.
నేను ఎప్పుడో ఇచ్చామన్నా.
ఇచ్చేస్తాను
ఏ వద్దులే, నువ్వు ఏదైనా ఇచ్చినా పని వాళ్ళదే. వాళ్ళైతే ఈరోజు ఇచ్చేస్తాను కదా పక్క.
ఇస్తా ఇస్తా అని ఒక్క కండిషన్, ఈ కలర్ కొట్టేసి ఇస్తా ఆయనకి.
ఏంటది కలర్ ఎందుకు మళ్ళీ అలాంటి
అరే
అన్నా.
కొట్టేసి ఇస్తా,
హోలీలా హోలీలా
ఓలే ఈరోజు, ఓలే ఈరోజు
హోలీలా చేసుకున్నా
వీడు తాగేసి వస్తున్నాడు ఏందో అర్థం
ఓలీ
ఇదైతే
కాదు.
కాదు, ఇది ఒక్కటి కొట్టిస్తా, ఇది ఒక్కటి కొట్టేసి ఇస్తా
దేనిలో సపోర్ట్ చేస్తావా నువ్వు?
చేస్తాను అన్నా.
లాస్ట్ కదా అయ్యా.
హోలీ చేసుకొని వస్తామన్నా అన్నా.
మంచి హ్యాపీగా ఇస్తా, మంచి కలర్ వేసి మంచిగా ఇస్తా హ్యాపీగా.
నేను నిన్ను చూస్తుంటే నాకు కోపం వస్తుంది. సరే అయితే నేను ఇప్పుడు HARSHAకి అయితే ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయట్లేదు. మరి లిఫ్ట్ చేసి చెప్పినా సరే, ఫోన్ చేసినా సరే నమ్మడు. ఎందుకంటే మళ్ళీ ఏదో ఒకటి చేస్తారని చెప్పాడు కాబట్టి నేను పోయి పంపిస్తా. నేను వస్తే వస్తా, లేకపోతే లేదు, పోయి పంపిస్తా. ఇచ్చేయండి కలర్ రైస్, రెండు మూడు కలర్ రైస్ ఇచ్చేయండి జల్దీ.
సరే
అంతేగాని మళ్ళీ మీరు నాకు చెప్పి మళ్ళీ నాకు చెప్పకుండా మళ్ళీ ఇంకోటి చేశారు ఇంకో. సరే అయితే ఇప్పుడైతే మరి పోయి అయితే వాడి దగ్గరికి పోయి చెప్పచ్చు, సరేనా?
ఇటు ఇటు ఆన్ చేయ కెమెరా. ఇగో మా నాన్న అయితే వెళ్ళిపోయిండు. లోకేష్ అది తీసుకురా. ఏంది
ఎందుకు ఇదెందుకు
అరే ఇది వేసాం కొంచెం ఇలా కలిపి మజా ఉంటది.
పిచ్చా? హోలీ అన్నారు, హోలీ సెలబ్రేషన్ నాకు ఉంచుకోండి.
నువ్వు ఉండు సైలెంట్,
ఇగో నువ్వు ఏం చెప్పినావు లాస్ట్ వీడియోలో, నేను ఏం చెప్తే అది చేస్తాను.
సైలెంట్గా ఉండు.
గమ్మున విను, వినకపోయినావు అనుకో కపాసలకే అయ్యవాళ్ళ.
అంతే.
ముఖం మీద కారం కొడితే ఎట్లుంటది మీకు?
అరే ఏం చెప్పినా అది ఆలోచించు.
కప్పు కావాలా వద్దా మీ వాడికి?
మీ వాడు కప్పియాలా వద్దా?
అది కాదు, అది కప్పు కావాలా వద్దా?
ఒకడే కప్పియాలి కదా, కలుపు. ఇది వేద్దాం, ఇలా కలుపుదాం, పట్టు
సైలెంట్గా ఉండడమే. కప్పు కావాలంటే సైలెంట్గా ఉండడమే.
అంతే. సైలెంట్గా ఉంటున్నావు.
మీకైతే సిగ్గులో ఇట్లా తయారైన వాళ్ళ ఇంట్లో ఉండే నీకైతే మంచి పని అవుతుంది చూడు.
నీకు వాళ్ళకి ఆయనకి సపోర్ట్ ఇవ్వడానికి వస్తుంది అని ఎప్పుడు నీ బతికింతేనా?
అవు మళ్ళా నువ్వు ఆయన సపోర్ట్ ఇస్తలే అనవసరంగా అన్న ముందే ఆడుతున్నావు నువ్వు.
ఆయనకు అనవసరం అవును. అన్నకి ఏం చెప్పినా కప్పిచ్చేస్తా అన్న, ఇస్తున్నా అన్న, ఏమన్నా తప్ప అన్ని అది
కప్పు ఇస్తానన్నావు కదా,
ఏమి చెప్,
చేసావేంటి?
ఇస్తానన్నావు కదా.
నా మాట కూడా గుర్తుపెట్టుకోండి, మీకు కూడా ఉంటుంది ఒక రేంజ్ లో గుర్తుపెట్టుకోండి.
అదే ఎవరికి ఉంటుంది ఎవరికి ఉండదు చూద్దాం.
సరే
చూద్దాం, చూసుకోండి కదా, వీడియోలోనే చెప్తున్నా.
ఇగో చూడండి,
ఏది ఏది అలక్కది అలక్కది ఏది కలిపితేనేది
Harsha HARSHA కి సపోర్ట్ అది అవసరం లేదు. నువ్వేమన్నావు నా మాట విను. ఇప్పుడు నువ్వు నా మాట వింటేనే మీ ఓన్కి కప్పిస్తా,
లేకపోతే
కాదు ఇప్పుడు
లేకపోతే ఇగో ఇప్పుడు
అవ్వ
కారం అవసరం అంటావా?
నువ్వు HARSHAకి ఏదైనా HARSHAకి ఏదైనా ఏదైనా యాక్టింగ్ చేసి
కలర్ కొడితే కూడా కళ్ళలకు పోతుందా పోదా?
కప్పు అయితే ఇవ్వ, నువ్వు సైలెంట్గా అవ్వకుండా.
చూపించినావు అనుకో, ఆగాగు ఆగాగు మీ HARSHA మీద ఒట్టే.
అందరి కోసం ఒంటరవుతూ ఆనందించిన రామ,
ఇప్పుడు మాట్లాడు.
కప్పు కప్పు కావాలంటే నువ్వు సైలెంట్గా ఉండాలి, వాడికి ఏం తెలియకూడదు.
కలర్ కొట్టినా కళ్ళు మంటే అది అవసరమా?
అరే నేను మాట్లాడొద్దన్నా, మీ ఓన్ మీద ఒట్టు అన్నా అంటే అర్థం చేసుకో.
మాట్లాడ అది కప్పు ఇవ్వాలి వద్దా?
నువ్వు మళ్ళా మాట్లాడితే నీ ఇష్టం, మాట్లాడు. మళ్ళీ కప్పు అయితే వద్దు ఇయ్య, మళ్ళా సపోర్ట్ చేస్తే.
ఇప్పుడు కప్పు ఇవ్వాలి, కప్పు ఇవ్వ.
నలుగురి కోసం నింద మోస్తూ నవ్వులు చిందిన కృష్ణ.
ఇప్పుడు చూసి మొత్తంకి మంచిగా అలిసిపోయింది, ఇది మొత్తం కలర్ లాగా ఉంది. ఈ కప్పు మళ్ళీ ఇక్కడ పెడితే వేరే తీసుకుంటారు అమ్మ, చాలా అది సపరేట్ పెట్టేస్తాం.
సపరేట్ చేయడం మంచిది.
ఇది అటు ఇది అంతా సపరేట్ సపరేట్ పెట్టేద్దాం.
కారం అన్నారు, ఇప్పుడు ఇది ఇది కూడా అవసరమా?
HARSHA వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేయొచ్చు. ఆపేసి ఆన్ చేయ HARSHA. ఇస్తా ఏమన్నాడు ఇస్తా.
ఇంకో అన్న ఏమన్నాడు, ఇచ్చేసిర్రు అయిపోయింది. ఏంది ఇదంతా మళ్ళా ఏం సర్ప్రైజ్?
ఇగో కప్పు ఇచ్చే ముందు ఒక సర్ప్రైజ్ ఇస్తా, మంచి సర్ప్రైజ్.
ఏం మజాక్ ఆడుతురా?
మంచిగా ఉంది కప్పు తీసుకోద్దా, తీసుకో తీసుకో.
అరే ఏంది మొత్తం కారం రే. రే అంతే ఏంది
కప్పు కప్పు
దివ్య? ఇవే మజాకులు ఆడద్దు దివ్య, చెప్తున్నా నేను.
రే లోకేష్,
నేను కాదు,
మంచిగా నీ కప్పు అది.
అరే వాటర్ దేరా, water దేరా.
Cup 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 cup
వాటర్ కావాలా? water కావాలా?
అరే అంతా
cup తీసుకోద్దా.
water కావాలా? ఏదేది?
రేపు రేపు వాటర్, రేపు వాటర్ అంట, వాటర్ అంట తీసుకురాపో, తీసుకురా తీసుకురాపో, నువ్వు తీసుకురాపో, వాటర్ తీసుకురాపో ఖుషి,
నేనెంత చేస్తానే? నేనెంత చేస్తానే? ఏది ఏదేది?
రే
తీసుకురాపో. ఏదో ఆ లోకేష్ వాటర్
లోకేష్ వాటర్ రా, లోకేష్
నేనెందుకు తెస్తాను వాటర్?
అందరూ పోతారు, అందరూ పోతారు HARSHA వాటర్ తీసుకురానికి.
లోకేష్ వాటర్ రే,
ఎట్లుంది
దేన్ని తెస్తాం
వాటర్ రా.
సర్ప్రైజ్?
వాటర్?
సర్ప్రైజ్ ఎట్లుంది?
రే
వాటర్ ఎందుకు తెస్తాం? వాటర్ దేని తేవాలి?
ఖుషి వాటర్ రే ఖుషి.
ఏది?
రే రే మండుతుంది దివ్య, వద్దు దివ్య, దివ్య వద్దు దివ్య.
కొంచెం కొంచెం కొంచెం
దివ్య
అవుతుందిలే.
అవుతుంది అవుతుంది,
అరే
అరే కాదు,
ఉండండి.
లోకేష్ వద్దురా లోకేష్,
ఎందుకు
అరే HARSHA
ఏది వద్దు, ఏటి వద్దు.
లోకేష్ అరే వాటర్ రా రే లోకేష్.
HARSHA
దేనికి వాటర్?
HARSHA అరే ఏడున్నారా? ఏంద్రా ఈ పిలుపు కప్పిస్తా అని చెప్పి కారం పొడి.
కప్పు దేనికి? అప్పుడే ఉండండి.
అరే లోకేష్ వాటర్ రా
వాటర్ ఎందుకు?
కప్పు కప్పు
లోకేష్, తీరా వాటర్ రా.
వాటర్ తెస్తున్నా, ఉండు
ఇగో ఇగో ఇగో
వాటర్
ఉండు ఉండు.
HARSHA కప్పు.
ఆగండి, ఆగే, తెస్తా వాటర్. కొంచెంసేపు ఉండు ఉండు ఉండు, ఒకసారి ఉండు, ఇస్తాను.
వాటర్ నువ్వు
ఆహా, నేను లెగ్గి లెగ్గి వాటర్ తెద్దు అప్పుడే.
HARSHA రే
లెగ్గి పంపే పంపే వాటర్ పంపే, వాటర్ పంపే,
రే లోకేష్
కావాలా కప్పు? కప్పు కావాలా? ఇగో HARSHA, సరే పట్టు, ఇగో ఇగో
వాటర్ పంపే.
అరే HARSHA
తీసుకో తీసుకో.
అయితే లేదు. అరే వాటర్ రా. వద్దు దివ్య, దివ్య ప్లీజ్
వాటర్ దేనికి ఇస్తాం?
వాటర్ ఖుషి, వాటర్ తీసుకురా ఖుషి.
ఉండి వాటర్ వద్దు వద్దు, వాటర్ వద్దు,
నన్ను నువ్వు నన్ను
HARSHA వాటర్ తీసుకురామన్నా
వాటర్ వద్దు.
ఈజీ
ఏది వద్దు, నేను ఇస్తాను ఇస్తాను, ఆగ వద్దు, నేను ఇస్తానన్నప్పుడు
ఆగు, నన్ను కొడతావా? కొడతావా?
ఖుషి వాటర్ తీసుకురా ఖుషి.
ఇస్తాను. నేను దేనికి?
కొట్ట కొట్ట ఇంకొకసారి కొట్ట, నేను కొట్ట
కొడతావా? కొడతావా?
వాటర్ ఖుషి,
కొట్ట ప్లీజ్ దివ్య.
నూకేస్తావా?
నువ్వు కానీ
నూకేస్తావా?
ఏది?
ఇంకోసారి సారీ దివ్య,
ఖుషి వాటర్ ఖుషి,
ఆహా లేదు, వాటర్ ఉండి ఇస్తాను.
వాటర్ తీసుకొస్తా, తీసుకొస్తా,
water please Divya please ఇంకొకసారి చెయ్య.
water లేదు, ఉండి ఇస్తాను.
తీసుకొస్తా.
నువ్వేంటి అప్పుడు ఎందుకు ఇస్తున్నావు వాటర్?
ఖుషి వాటర్ ఖుషి.
ఉండు ఉండు ఉండు
అరే లోకేష్,
ఒకసారి ఒకసారి ఒకసారి
ఉండు ఉండు, వాటర్ దేనికి?
ప్లీజ్ రా. అరే లోకేష్ ప్లీజ్ రా.
అరే లోకేష్ వాటర్ రా.
అరే వాటర్ రా, అరే ప్లీజ్ రా. అరే లోకేష్,
ఇది ఉండు ఉండు,
ప్లీజ్, ఇంకెందుకు కారం కొడతారు,
అరే
లోకేష్ ప్లీజ్ రా.
ఇచ్చేయండి.
వాటర్ లేరా ఖుషి,
అరే లోకేష్
ఇస్తానండి,
ఇగో వాటర్, ఇగో ఇగో
వాటర్ ఖుషి,
నువ్వెందుకు ఫీల్ అయిపోతున్నావు?
ఇది చూడు, పైకి ఫేస్ పైకి
water water please please.
Water రా ఖుషి. అరే HARSHA
వాటర్
రే
కొడతావా?
అరే నేను కొట్టది, సారీ అంటున్నా కదా, ఇంకొకసారి చెయ్య ప్లీజ్.
చెప్పులతో కొట్టిస్తావా?
ఖుషి వాటర్ తీసుకురా ఖుషి,
దేనికి కొడుతున్నావు
నీకు నీకు వాటర్ కావాలా?
ఖుషి ఖుషి వాటర్ ఖుషి, ఖుషి.
ఇస్తా, నీకు కూడా ఇస్తా. మంచి
రే వాటర్, అరే లోకేష్ ప్లీజ్ రా.
అరే లోకేష్,
అరే అయితలేదురా.
దివ్యాన్ని? దేనికి కొడుతున్నావు బ్రో?
వాటర్ వాటర్ వాటర్.
రే వాటర్ ఇరా,
అరే లోకేష్ ప్లీజ్ రా.
ఇక రమేష్ అన్న నీళ్ళు ఆగు, అరే ఆగు, అరే నువ్వు
నువ్వు నేను వాటర్ అందరికీ ఎందుకు వేస్తావు? ఉండు ఉండు.
వాటర్ ఇరా,
వదిలే ఒకసారి, మంచిగా నీళ్ళు ఇస్తా.
వాటర్ రా.
వాటర్ దేనికి?
అరే ప్లీజ్ అరే లోకేష్, అరే
అరే HARSHA,
HARSHA ఇగో వాటర్ మొహం వాటర్ లేకపోతే కొడతావా కొడతావా?
కొన్ని వాటర్.
దేనికి చేయి చేసుకో ఇప్పుడు,
అరే వద్దు దివ్య, దివ్య ప్లీజ్ దివ్య,
ఇంట్లో ఏముంది తెలుసా?
ఇప్పుడు చేయి చేసుకో.
ఏముంది తెలుసా? కారం పొడి మండుతుందా?
మండుతుంది మండుతుంది ప్లీజ్ అర్థం
ఆ మంచిగా
ఆ?
ఇంకొకసారి ఏం చెయ్య ప్లీజ్, అర్థం
మండుతుంది. మళ్ళీ మాకు మండినప్పుడు
ఆ?
చేసుకో ప్లీజ్ చెప్తున్నా ఇంకొకసారి.
లేదా? మాకు మండినప్పుడు మండినప్పుడు లేదా?
ఆ?
మండినప్పుడు లేదా?
అరే మండుతుంది, ఫేస్ అంతా మండుతుంది దివ్య, సారీ దివ్య.
చేయి కొట్టినప్పుడు తెలీదా? ఇది కొట్టినప్పుడు తెలీదా? కొట్టు.
అరే సారీ రా, అరే అరే లోకేష్ ప్లీజ్ రా, అరే లోకేష్ లోకేష్ ప్లీజ్ రా, అరే
నువ్వు కా- నువ్వు కాళ్ళు గిళ్ళు పట్టుకోకు. ఆ?
వాటర్ వాటర్ వాటర్
ఆ?
అరే లోకేష్ ప్లీజ్ రా,
ఇగో
వాటర్ అప్పుడే కాదండి,
అరే లోకేష్ వాటర్ అరే
అరే అరే వాటర్
చూస్తున్నావా?
వాటర్ ఇస్తాను అన్న.
అయితలేదురా లోకేష్
నేను
ఆగు.
ప్లీజ్ రా.
నేను అప్పుడే ఇవ్వను. నువ్వు నువ్వు కొడుతున్నావు వాటర్.
అరే
వాటర్ ఇగో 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 వాటర్.
కొన్ని
ఆగు, ఇస్తా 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 ఆగు.
ఖుషి వాటర్ ఖుషి
వాటర్
వాటర్ ఎందుకు కొడుతున్నావు దివ్య?
ఆగు. మెంటల్ వాటర్
ఆ?
అరే ప్లీజ్ రా, అరే
ఎందుకు కొడుతున్నావు అంటే
వాటర్ అరే లోకేష్
లోకేష్,
వాటర్
వాటర్ ఇరా.
అరే ఇంకొకసారి ఏం చెయ్యరా నేను, అరే మీ ఇష్టం రా,
అరే ఈరా అరే
ఆ?
తప్పు ఏమని చేసుకోండి రా.
వాటర్ అరే ఖుషి అరే
వాటర్ ఇగో Harsha water water water
ఆ?
అరే Divya please, Divya Divya Divya
water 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 water
Divya please Divya
water water Harsha.
Divya Divya please Divya, ఇంకొకసారి ఏం చెయ్య అని చెప్తున్నా కదా ప్లీజ్, సారీ ఇంకొకసారి
ఆహా, కొట్టినప్పుడు తెలియదా? దివ్య దొంగదానా, గిన్నెనా, చిల్లరానా, క్యారెక్టర్ లెస్ దానా?
చేయి చేసుకున్నప్పుడు లేదా?
సారీ దివ్య, సారీ ఇంకొకసారి చెయ్య అంటున్నా కదా ప్లీజ్ దివ్య ప్లీజ్, మండుతుంది అర్థం చేసుకో ప్లీజ్ అంటున్నా కదా.
ఇంకేంది ఇంకేంది? ఒక్కసారి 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 హర్ష, ఒకసారి చూడు, ఒక్కసారి
ఎబ్బి ఖుషి నీకు ఏడు తీసుకొచ్చినావు ఎబ్బి
నువ్వెందుకు
నీకెంత మండుతుందో నాకు కూడా అంతే
ఆ?
వాటర్ ఏది ఖుషి?
మండుతుంది, నాకు కూడా అంతే మండింది
అరే
దివ్య
హర్ష, అర్థమైందా? తెలుస్తుందా నొప్పి?
వాటర్ ఏ దివ్య
వాటర్ కావాలా?
వాటర్
దివ్య సారీ దివ్య, నేను ఇంకొకసారి చెయ్య అని చెప్తున్నా కదా, ఏం చెయ్య అర్థం
ఆగు.
ఏడ్ చెయ్యు, నువ్వు
చేసుకో.
నీళ్ళు
చేసింది
కొన్ని వాటర్ అరే
తీసుకురా అరే,
ఆ, నువ్వు చేసింది చాలు,
లోకేష్ ప్లీజ్, అరే లోకేష్ కొన్ని
నీళ్ళు తీసుకురా
బోల్డ్
వాటర్ ఇరా,
అరే,
చేస్తున్నా.
అరే ప్లీజ్ రా లోకేష్, అరే అయితలేదురా,
ఆ?
నీళ్ళు తీసుకురా అరే లోకి అరే
ఆ? తెస్తాను పది నిమిషాలు ఆగండి, ఒక ఐదు నిమిషాలు తెస్తున్నా, ఒక ఐదు నిమిషాలు, ఐదు ఐదు
అరే లోకేష్ ప్లీజ్ రా, అరే లోకేష్, అరే అరే ప్లీజ్ రా, అరే
అరే
నిమిషాలు తెస్తున్నా.
Harsha
కప్పిస్తా నుంచి ఇదేం అరే
ఆ, ఇగో నీళ్ళు.
వాటర్
మండుతుంది మండుతుంది మండుతుంది.
ఇక్కడ వాటర్ వాటర్ వాటర్
అరే ఇక్కడ
అరే ఇక్కడ వాటర్
అరే అరే అయితలేదురా, మండుతుంది వేసంతా.
ఇంట్లో ఇంట్లో కూడా కలిపినారే కారం.
ఆ? జాలి మామ ఎడితే అవదు, జాలి మామ ఎడితే అవదు, టార్చర్ చేసి లేదా?
అరే అరే HARSHA
వాటర్ ఇగో
వాటర్ అరే వాటర్ ఇక్కడి అరే
ఆ?
అరే HARSHA నీళ్ళ ఖుషి నీళ్ళే ఖుషి. అరే HARSHA
అరే
తీసుకో తొందరగా,
కళ్ళు మండుతున్నాయి అరే లోకేష్ వాటర్, అరే లోకేష్ లోకేష్
అది తీసుకురా
అరే ఆడే పోసిండ కారం పొడి ఆడు కూడా.
తీసుకురా అమ్మా. ఈడ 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 ఈడ
రే లోకేష్ ప్లీజ్ రా
ఏ HARSHA
ఈడ ఇటై.
లోకేష్, అరే అరే లోకేష్.
ఉండండి, వాటర్
అయ్యే అది ఇంకొకటి ఉంది చూడు, దీని కింద దాని కింద. ఇటు ఇటు పిచ్చోడా అందులో
అరే వాటర్ తీసుకురా లోకేష్. ఖుషి.
ఖుషి లేదు.
ఏ దివ్య ప్లీజ్ దివ్య, ఇంకొకసారి ఏం చేయదు.
HARSHA వాటర్ రా. మళ్ళా ఎట్లా కొడతావు HARSHA నువ్వు?
సారీ దివ్య, ఇంకొకసారి ఏం చెయ్యదు చెప్తున్నా కదా, సారీ చెప్తున్నా కదా, సారీ దివ్య, ఇంకొకసారి చెయ్య, సారీ అన్నా కదా,
ఆ ఎట్లా కొడతావు? ఎట్లా చిల్లర అంటావు? ఎట్లా అదంటావు? నీకు చదువు రాదంటావా? ఆ నువ్వు చెత్తదాన అంటావా? నీకు క్యారెక్టర్ లెస్ అంటావా? ఆ అంటావా?
సారీ దివ్య,
రెండు చేతులు పెట్టు, దండం పెట్టు, రెండు చేతులు.
దివ్య సారీ చెప్తున్నా కదా దివ్య, సారీ దివ్య.
కప్పే కదా
అరే HARSha.
HARSHA, కప్పీనా ఉంది. ఇగో నీళ్ళు.
వాటర్
సరే పో.
అరే
ఏంటిది?
దా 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 తీసుకో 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 తీసుకో
ఆ. అబ్బో.
పడుతుంది పడుతుంది, టూ మచ్ పడుతుంది.
ఆ, మండుతుంది రాయన. అయ్యో అయ్యో మగ్గు. అయ్యో నీకు ఎవరు అరే ఎవరు చెప్పిన కప్పు ఒకటి ఇస్తాను.
అరే మా నాన్న చెప్పిండు కప్పు ఉందని.
ఆ,
అరే అరే నువ్వు కూడా చెప్పాలి కదరా. అరే అరే కప్పు ఉంది, కప్పు ఉంది.
మండుతుంది. ఆ, కప్పు ఉంది మొత్తం.
అయితే కప్పు చూడు, నువ్వు కప్పు చూడు, ఏమన్నా డ్యామేజ్ అయిందా?
ఆ, మండుతుందిరా. అరే మొత్తం మీరు ఓపెన్ చేసేసిండ్రా, మొత్తం ఓపెన్ చేసిండ్రా.
ఏరి లేరి లేరి ఉన్నాయా చూడు, అంటున్నాయా చూడు.
అంతే మూడో మొత్తం నెత్తి ఓపెన్ చేసి పెట్టేసిండు.
అరే అరే కెమెరా బంద్ చేయ కాదు.
ఇగో ఇది పెట్టి ఇది పెట్టు.
అరే దీన్ని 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 అన్నింది కాలుతోని చూడు, ఇక్కడ మా దోస్త్ గాని పేరుంది.
ప్రాణం పోయే బాధేదో ఈ నిమిషాన్నే తెలిసిందే.
బంద్ చేయి బంద్ చేయి బంద్ చేసి బంద్ చేయి, దొరికిపోయి కప్పు.